తెలంగాణలో ఉన్న బీసీలు చైతన్యం కావాలి. బీసీలకు అన్ని రంగాలలో వారి జనాభా ప్రకారంగా వాటా లభించాలని రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు. బీసీలకు తీవ్ర అన్యాయం జరిగింది కాబట్టి తెలంగాణలో జనగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. బీసీలు బాగా ఆలోచించాలి, తెలివిగా భవిష్యత్తులో ఓటు వేయాలి. టీఆర్ఎస్ పార్టీలో బీసీలు ముఖ్యమంత్రి కావటం అసంభవం. కనీసము టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కావడం కూడా కుదరదు. టీఆర్ఎస్ పాలనలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో కానీ ఇతర రంగాలలో కానీ తీవ్ర అన్యాయం చేసింది టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీకి బీసీలు ఓటు వేయడం అంటే భవిష్యత్తులో బీసీలకు ఏ రంగంలో కూడా అవకాశాలు లభించకుండా చేసుకున్నట్లే. బీసీ ద్రోహి అయిన టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం బంద్ చేయాలి. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో 42% సీట్లు ఇస్తామని కానీ, భవిష్యత్తులో జరగబోవు అసెంబ్లీ ఎన్నికలలో, పార్లమెంటు ఎన్నికలలో 42% సీట్లు ఇస్తామని కానీ ఇప్పటి వరకు టీఆర్ఎస్ అధ్యక్షులు ప్రకటించలేదు. ఎస్సీని ముఖ్యమంత్రిని చేస్తానని మాట తప్పిన టీఆర్ఎస్ పార్టీ బీసీలను ముఖ్యమంత్రి పదవికి ఇవ్వలేదు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష పదవి కూడా ఇవ్వడు. కావున బీసీలు టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తే అది బూడిదల పోసిన పన్నీరుగా మిగిలిపోతుంది.